రేపటి నుంచి ప్రసాదం వేళకొస్తే నేను ఒప్పుకోను. పూజ వేళకొచ్చి నాతో కూర్చుని పూజ చేయాలి, సరేనా?
అలాగేనమ్మా.
చూసావా బాబు, చూసావా? నా కన్న కూతురు బిడ్డల వాళ్ళు ఎవరితోనో పట్టుకుని అమ్మ అమ్మ అని పిలుస్తుంటే నా గుండె తట్టుకోలేకపోతోంది.
అన్నపూర్ణమ్మ గారు, మీ కూతురు బిడ్డలు ఆవిడని అమ్మా అని పిలుస్తున్నారు అంటే రాధిక ఆశీస్సులు ఆవిడికి లభించాయన్నమాట.
బాబు,
ఇంకా అంటారేంటండి, నోరు మూసు మూల కూర్చోక వెళ్ళండి.
బాబు ప్రసాదం తీసుకో.
అరే రే గురువు గారా, ఎప్పుడు వచ్చారు గురుగారు?
ఇప్పుడే వచ్చానయ్యా.
వదినా, వీరు శివరాం గారని పెద్ద క్రిమినల్ అయ్యారు.
ఆహా ఆహా, నమస్కారం అండి.
మా అన్నయ్యకి ఫ్రెండ్, నా గురువు గారు. అన్నయ్యని తీసుకొస్తాను.
నమస్కారం అమ్మా.
అంకుల్కి నమస్తే చెప్పండి.
నమస్తే uncle.
Very good, very good.
కూర్చోండి, కాఫీ తెస్తాను.
అలాగే.
మీరు వెళ్ళి చదువుకోండి.
ఇదిగో బాబు, అది ప్రసాదం పెట్టి కాఫీలు టీలు అన్నీ ఇచ్చి కాకాపడుతుంది. దాని మాట నమ్మకండి.
ఆహా, మీ మాటలు మీ మిమ్మల్ని కాకబట్టాలా?
అబ్బే
అబ్బే అంటారేమిటండి? అవును, బ్రహ్మనాయుడు ఒకసారి మీ చెప్పారు వచ్చిందన్నాడు కదా, వెంటనే జోడు మార్పించుకోండి.
అవునాయన.